Hi everyone, welcome back to my channel Bharadwaj life. ఈరోజు హైటెక్ సిటీ శిల్పారామం. చిన్న బాబు రాగానే మొదలు పెట్టిండు. ఇటు టికెట్ కౌంటర్ చూద్దాం, లోపలికి వెళ్దాం ఎలా ఉందో.
ఇంకా నీకు తెలుసా అది మ్యాథ్స్
షణ్ముఖ, come here.
ఇది తీసుకున్నావా?
కమ్ అని చెప్పిన. Come here, Shanmukha, come here.
ఏం తీసుకుంటున్నారండి? ఏమండి మంచి కూర్చున్నారు వాళ్ళు, మంచి కూర్చొని తింటున్నారు.
చూడు ఒకసారి.
వస్తున్నా, అక్కడికే వస్తున్నా. ఇవి ఇక్కడ దశావతారాలు బాగున్నాయి.
బాగుంది, కాకపోతే ఇది కరెక్ట్, ఇది పూర్తిగా లేదు.
ఇది చూడు, దశావతారాలు బాగున్నాయి.
ఇక్కడ
సెట్ చాలా బాగుంది. వెంకటేశ్వర స్వామి ఏంటంటే వాడొద్దట్నా? మేము ఆయన అంటున్నాడు, ఏమైతుంది తీసుకుంటాం మేమేమి చేస్తాము కదా. తాత బొమ్మలా నువ్వు అనేది? ఓకే
ఓకే.
అయిపోయిందిలే. ఏం చేస్తున్నాం మేము? ఏమన్నా తీసుకుపోయి ఆశ్రిత్ పక్క జరుగు. వస్తున్నా. రూపీ కాదు, మాకు కూరలు ఉన్నాయి కావాలి. చాలా బాగున్నాయి బ్యాగ్స్. నిజరికి ఇంకా బాగుంది. రెడ్ జరగవా, నేను తీసుకుంటా. బాగుంది కదా ఇది. బాగుంది. మీ డాడీ ఎటు పోయిండ్రా? అటు వెళ్ళిండా?
AD daddy? Ashrith don't touch, నీకు అవసరం లేదు, నువ్వు పెట్టుకోవు కదా. దా. డాడీ ఎక్కడ పోయిండో? రా రా రా. Thank you. ఇందాక షాప్ అయినా గులుగుతుండే, అందుకే అడుగుతున్నా తీసుకోవచ్చు. Thank you.
Say either yes or apart from that you speak something. మేమంటే సరిగ్గా that we were not talking earlier in English because we were in Telugu medium.
మళ్ళేరి డాడీ వాళ్ళు? అవునా?
Apart from yes or no.
బాగున్నా.
అవునా మేడం?
అవి నీకెందుకు పగిలిపోతాయి? నువ్వు అసలు నువ్వు టచ్ చేయకు. డాడీ వస్తే తీసుకుంటే తీసుకున్నాను, మనకేం తెలుసు ఆయన తీసుకుంటా అంటే. ఇవన్నీ
అందులో ఎన్ని కలర్స్
కలర్స్ ఉంటాయి.
ఈ పర్ఫార్మెన్స్ తర్వాత మెమెంటోస్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది గురువుల చేతితో. దయచేసి ప్లీజ్ మేకర్స్ చేంజ్ చేసుకోకుండా అట్లానే ఆ డ్రెస్సుల్లోనే ఉండండి. Thank you.
మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. మూషికవాహన మోదకహస్త చామరకర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర విఘ్న వినాయక పాద నమస్తే. విఘ్న వినాయక పాద నమస్తే. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి తే భవతు మే సదా. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి తే భవతు మే సదా. సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి తే భవతు మే సదా. తే భవతు మే సదా. నమస్తే సుమహామాయి శ్రీ సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే మహామాయే
అందరూ అదే అంటారు.
సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
నేను ఏదైనా
నమస్తే మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. మహాలక్ష్మీ నమోస్తుతే. ఆగికం భువనం యస్య వాచికం సర్వవామయం ఆహార్యం కల్పతారాధికం
అదేమన్నా క్యాన్సిల్ చేసిందా మళ్ళీ
ఆహార్యం కల్పతారాధికం వందే
క్యాన్సిల్ మళ్ళీ చూస్తే అట్లనే కనిపిస్తుంది.
శివం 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 శివం.